హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు మా అల్మారాలన్నీ క్లీన్ చేయాలనుకుంటున్నా. మొన్న శ్రావణ మాసం అయిపోయింది కదా, ఇప్పుడే క్లీన్ చేస్తున్నాం అనుకుంటానరా. కొంచెం మొన్ననే క్లీన్ చేశాను కానీ మొత్తం క్లీన్గా ఉంది, కానీ చీమలు ఇంట్లో చాలా ఎక్కువ అయిపోతున్నాయి. ఈ కిందన చీమలు అట్లీస్ట్ తేనె కూడా పిల్లల కోసం ఓట్స్ చేస్తానని తేనె తీస్తాడు కూడా, తేనె బాటిల్ కూడా చీమలు ఫుల్గా పట్టేసి ఉన్నాయి. మరి ఇలా కాదని పిల్లలు ఇంక పడుకున్నారు కదా అని మార్నింగే స్నానం చేసి ఇక టిఫిన్ రెడీ చేసి ఈ పనిలో దిగాను. ఇది మొత్తం తుడిచేసాను. తుడిచేసి లక్ష్మణ్ రేఖ ఉంది కదా, ఆ అల్మారా మొత్తం గీసేసి ఇక ఆ పేపర్ వేసి పేపర్ పైన కూడా మొత్తము గీసేసాను. చూడండి, తేనె బాటిల్ కూడా ఫుల్గా చీమలు ఉన్నాయి. అవన్నీ దులిపేసి చేశాను. లక్ష్మణ్ రేఖ రాసాక ఇక నా చీమలు ఎక్కువలేండి. గోడల మీద కూడా బాగా యూజ్ అవుతుంది లక్ష్మణ్ రేఖ. బొద్దింకలు కనుక్కున్నారా? కాదు, నేను చీమలకి యూజ్ చేస్తాను. ఇది మొత్తము క్లీన్ అయ్యింది. ఇదంతా క్లీన్ అయిపోయి ఇవి డబ్బాలన్నీ పేర్చేస్తున్నాను. ఇక కింద లైన్ ఉంది, కింద లైన్ కూడా చూడండి, ఇంకా చాలా చీమలు. ఏమో ఈ బాలామృతం పిండి పెట్టిన వల్ల ఏంటో చీమలు ఎక్కువ అయిపోయాయి. అంతకు ముందు లేవు కానీ ఇప్పుడు ఎక్కువ అయిపోయాయి, చాలా ఎక్కువ. ఈ మళ్ళీ నల్ల చీమలు అయితే కొంచెం వేరుగా ఉంటుంది కానీ ఎర్ర చీమలు కదా కట్ చేస్తాయి. పిల్లలు అసలే తిరుగుతుంటాయి ఇటు చిన్న పిల్లలు, మళ్ళీ వాళ్ళకి ఏవైనా ఇచ్చేటప్పుడు కానీ అందులో చీమలు కానీ ఉంటే వాళ్ళ నోటికి కట్ చేస్తాయి కదా. సో అందుకే మొత్తం దులిపాను. అవి మొత్తం సర్దేశాను కదా, కింద మొత్తం మళ్ళీ తీసి మళ్ళీ అవన్నీ సర్దుకోవాలి. ఈ మొత్తం సర్దుతాడికి పిల్లలు లేకపోతే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు లేచారంటే నేను ఇలా తుడస్తాడికి మా సాయి చీమలు గీమలు అన్నీ లాగేస్తాడు. చూడండి, ఇదంతా లైన్ కట్టేసి ఉన్నాయి చీమలు, ఎన్ని చీమలు ఉన్నాయో అవన్నీ తీసి మొత్తం దులిపేసి మళ్ళీ తుడిచేసాను. ఇటు సైడు పేపర్లు సరిగ్గా దొరకట్లేదు. సో నేను అవే మొన్న శ్రావణ మాసంకే కదా వేసానని మొత్తం తుడిచేసి మళ్ళీ అదే పేపర్ నేను రిపీట్గా మళ్ళీ వేసేస్తున్నాను. పేపర్స్ ఈసారి ఊరికి వెళ్తే మా డాడీకే అడిగేసి తీసుకురావాలి. పేపర్స్ లేక ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఈసారి వెళ్తే ఎలాగైనా గుర్తు మీద తీసుకురావాలి. యాక్చువల్గా వెళ్ళే ప్రతిసారి నేను ఇది తీసుకురావాలి అది తీసుకురావాలి అనుకుంటాను, కానీ ఏది తీసుకురాను. అందులో రెండు సామాను ఐదు గుర్తొస్తే మూడు తెస్తాను, రెండు వదిలేస్తాను. ఈ కిందన కూడా లక్ష్మణ్ రేఖ మొత్తం రాసి పేపర్స్ అన్నీ వేసేసాను. ఇంకా ఆ పక్క అల్మారా క్లీన్ చేసేవారు పిల్లలు లేకపోతే చాలు. ఎందుకంటే మా ఆయన సండే కదా చికెన్ తీసుకురావడానికి వెళ్ళిపోయారు.
వాళ్ళు వచ్చేసరికి మరి పిల్లలకి ఎవరు పట్టుకున్న వాళ్ళు ఇబ్బంది అయిపోతుంది. సో మా ఆయన వచ్చిన వరకు పిల్లలు లేకపోతే చాలు, నేను ఆ పక్క అల్మారు క్లీన్ చేసేయాలి. ఇది చేసిస్తే పిల్లలు లేచినా వాళ్ళకి స్నానాలు టిఫిన్లు అన్నీ చెయ్యాలి కాబట్టి నాకు పని ఎక్కువ ఉంటుంది. నా హెయిర్ చూస్తుండ్రా, చూసి నవ్వద్దే, నా హెయిర్ అలా సన్నమైపోయింది. మీకు ఎవరికైనా ఏమైనా టిప్ తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. అన్ని రకాలు యూజ్ చేస్తాను, లాస్ట్కి ఇలా సన్నం అయిపోయింది. ఏం చేస్తాను, సన్నం అయిపోతే అయిపోయింది, బ్లాక్ అయినా అవ్వాలని కొబ్బరి నూనెలో ఆముదం కలుపుకొని రాసుకుంటున్నాను, ఎలా అయినా కొంచెం బ్లాక్ అవుతుందని. అసలు తల స్నానం చేశానంటే నా హెయిర్ రెడ్గా కనిపిస్తుంది, నాకే చిరాకు చిరాకుగా ఉంటుంది. చాలా బేబీ హెయిర్ ఎక్కువ ఉంటుంది, దానివల్ల నాకు చాలా కష్టంగా ఉంటుంది. ఫేస్ మీదే మొత్తం జుట్టు మొత్తం పడిపోతుంది. చూస్తే బ్యాక్ సైడ్ తక్కువగా ఉంటుంది, ముందుకు ఎక్కువగా ఉంటుంది. మరి ఏం చేస్తాం, అలా అని గుండు గీసుకోలేం కదా. ఇక ఈ పక్క అలమార అయితే క్లీన్ చేస్తాను. ఈ పక్క ఎక్కువ డబ్బాలు లేవు, జస్ట్ పిల్లల కోసం స్నాక్స్, బాబు సిర్లకు ఇవే ఉన్నాయి. మరి ఎక్కువ ఏం లేదు కాబట్టి చాలా వేగం అయిపోయింది. ఇక క్లీనింగ్ అయితే ఆల్మోస్ట్ లాస్ట్ అయిపోయింది. ఇది మొత్తం క్లీన్ అయిపోయాక తడి క్లాత్ తోటి కబోర్డ్లు మొత్తం తుడిచేయాలి. కబోర్డ్లు మొత్తం తడి క్లాత్ తోటి తుడిచేయాలి. కొంచెం మనము ఏది వంట చేసేటప్పుడైనా ఈ డబ్బాకి ఆ డబ్బాకని తడి చేతులతో పడతాం కాబట్టి కబోర్డ్లు మొత్తం మరకలుగా ఉన్నాయి. సో తడి క్లాత్తో బాగా తుడిచేయాలి, అప్పుడే క్లీన్ అయిపోతుంది. అలాగ వదిలేసామంటే మనకి డేకి డేకి అలాగా పని అంది చాలా ఎక్కువ పెరిగిపోద్ది. సో వీక్లీ టూ టైమ్స్ అయినా వన్ టైమ్స్ అయినా ఇలాగా గ్యాస్ మొత్తం కడగడం కానీ ఇలా డబ్బాలు సర్దుకోవడం కానీ చేస్తే పని ఎక్కువగా ఉండదు. నేను ఎక్కువగా డబ్బాలు మొత్తము వంపి క్లీన్ చేయడం కన్నా ఆ వస్తువు అయిపోయిందంటే ఆ డబ్బా వెంటనే తోమేసి కాలేసేస్తాను. ఆ వస్తువు తెచ్చాక మళ్ళీ కడిగిన డబ్బాలో వేసేస్తాను. సో డబ్బా క్లీన్గా ఉంటుంది, పని ఎక్కువ ఉండదు కదా. మీకు ఎవరికైనా నచ్చితే మీరు కూడా ఇలా చేస్తారేమో కామెంట్ చేయండి. నేనైతే ఇది మొత్తం తుడిచేసాను. ఇక ఇల్లు మొత్తం కొంచెం పట్టులు దులిపేసి ఇల్లు తుడిచేయడమేని. ఈలోగా మా పిల్లలు లే లేస్తారు. లేచాక వాళ్ళకి టిఫిన్లు స్నానాలు అన్నీ చేసుకోవచ్చు. ఈరోజు నా వ్లాగు ఇంకా డే మొత్తం ఉంది. సో ఈ రోజుకి నా పని ఎలా చేశానో ఇల్లు మొత్తం క్లీన్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.